హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను ఫస్ట్ టైం అండి పెద్ద రొయ్యలు, అంటే ఇక్కడ కరీంనగర్లో డ్యామ్ ఉంటుంది, అందులో పెద్ద రొయ్యలు దొరుకుతాయి. సో మార్నింగ్ టైమ్స్ లైవ్ తెచ్చి అక్కడ అమ్ముతారనమాట రొయ్యలు, పెద్ద రొయ్యలు, గంగ రొయ్యలు అంటారు. సో ఈ రొయ్యలు అయితే ఫస్ట్ టైం తీసుకొచ్చి చేశాను. సేమ్ చికెన్ ఫ్రై లాగా చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఈమెతో క్లీన్ చేయించామండి అక్కడనే మార్కెట్లో. సో అందులో ఉన్న నరము అంత తీసి, నేను ఫస్ట్ టైం కదా అవి ఎలా క్లీన్ చేయాలనో తెలియదు కాబట్టి రొయ్యలు ఈజీగానే క్లీన్ చేసుకునేలాగా అనిపించినాయి నాకు. జస్ట్ ఇలా తల తుంచేసి పొట్టు తీసేసి నరం తీసేస్తే నీట్గా క్లీన్ అయిపోతాయి. అక్కడే కట్ చేసి ఇచ్చింది. ఇప్పుడు ఇలా ఇంటికి తీసుకొచ్చినాక చూడండి, ఇవి పెద్ద రొయ్యలు కాబట్టి బాగా లావు ఉన్నాయండి. సన్న రొయ్యలు చాలా చిన్నగా ఉంటాయి. మూడు నాలుగు పీసులు కట్ చేయొచ్చు ఒక రొయ్యను. ఇంకా నేను తలలు తీసుకొని వచ్చుకోలేదు, నేను తినను అని చెప్పేసి. సో మనం తీసుకొచ్చినాక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం, కొంచెం ఉప్పు కొంచెం నిమ్మరసం ఒక అరచెక్క వేసి మంచిగా క్లీన్ చేసేస్తే చేపలంత క్లీనింగ్ కూడా ఉండదండి, చాలా తొందరగా అయిపోతుంది రొయ్యలు క్లీనింగ్ కూడా. ఇవి రొయ్యలు అనేవి కేజీ రొయ్యలు అండి. కేజీ నాలుగు వందల రూపాయలు ఇప్పుడు రొయ్యలు. అదంతా కేజీ రొయ్యలు తీసుకుంటే ఇంత వచ్చినాయండి ఈ రొయ్యలు అయితే. ఒకసారి ట్రై చేద్దాము, చాలాసార్లు గంగ రొయ్యలు బాగుంటాయి అంటారు చాలా మంది, సో అందుకని తెచ్చాను. సో ఈ రొయ్యలను అయితే ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలంట. నేను మా పక్కింటి అక్కను అడిగి చేస్తున్నాను అనమాట, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. సో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇక్కడైతే ఎటువంటి పెరుగు వాడొద్దు, కొంచెం సాల్ట్, ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి ఇంకా మీకు వీలైతే చేత్తో ఒక అరచెక్క నిమ్మకాయ కూడా పిండుకోండి. నేను లాస్ట్లో పిండాను. సో ఇవన్నీ బాగా అంత ఈ రొయ్యలకు అంతా పట్టుకునేలాగా మంచిగా కలిపి ఒక అరచెక్క నిమ్మకాయ పిండి మీరు పక్కన ఉంచుకుంటారా లేకపోతే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారా, అది మీ ఇష్టం. ఈ రొయ్యలు అంత చికెన్ అంత మ్యారినేషన్ అవసరం లేదంట, జస్ట్ ఇలా కలిపి మ్యారినేట్ చేసి కూడా చేసుకోవచ్చు అంట. సో ఒక రెండు మీడియం సైజ్ కొంచెం బిగ్ సైజ్ ఆనియన్స్, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను ఈ royyala fry కోసం. ఇలాగ మిక్సీ పట్టుకున్నాక ఒక నాలుగైదు స్పూన్లు, ఒక బిగ్ సైజ్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసి మనం ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పేస్ట్ వేసుకోవాలి. సో నేను కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే వేసాను ఫ్రై కాబట్టి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి ఆనియన్ ఇదైతే వేసుకోండి. లేదా మీకు పేస్ట్ లాగా వద్దు అంటే ఉట్టి ఆనియన్స్ అయినా వేసుకోండి. నేనైతే అక్క ఇలా పేస్ట్ పట్టి వేస్తుందని చెప్తే నేను అలానే వేసాను. లేదు అన్నంలోకి పేస్ట్ కంటే ఉట్టి ఆనియన్స్ వేస్తే బాగుంటుంది అంటే అవి కూడా వేసుకోండి. ఇదంతా కొంచెం ఫ్రై అయిపోయి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా వేయించాలి. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట ఆనియన్ పేస్ట్లో నుండి. అప్పుడు మనం మ్యారినేట్ చేసుకునే రొయ్యలు నేనైతే ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. సో ఈ మ్యారినేట్ చేసిన రొయ్యలు అయితే వేయండి. ఇంకా ఏం పెద్ద పని కూడా కాదండి. ఈ మ్యారినేట్ చేసిన రొయ్యలు వేసేస్తే అవే కొంచెం మనం బాగా కలిపేసి ఈ ఆనియన్ పేస్ట్ అంతా ఈ రొయ్యలకు కలిపే విధంగా కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకుంటే అవే కొంచెం లైట్గా వాటర్ వస్తాయి. నేను ఆనియన్ పేస్ట్ వేసిన కాబట్టి నాకు కొంచెం గుజ్జు గుజ్జు వచ్చింది కూర ఎక్కువ. లేదా మీరు ఉట్టి ఆనియన్స్ కొంచెం తక్కువ వేసుకుంటే ఇంకొంచెం ఫ్రై అనేది నేను ఈ గుజ్జు కొంచెం ఎక్కువ వస్తే అన్నంలోకి వైట్ రైస్లోకి కలుపుకొని బాగుంటుందని అలా వేసుకున్నాను అనమాట. ఒకవేళ మీకు అంటే గ్రేవీ లాగా ఉండాలి అంటే అది వేరే టైప్, కొంచెం టమాటాలు కూడా మిక్సీ బట్టి వేసుకోవాలి. నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఎందుకో అక్క అనింది అంటే ఫ్రై బాగుంటుందిరా పులుసు, నేను కూడా ఎప్పుడు తినలేదండి ఫస్ట్ టైం. సో మళ్ళీ ఎందుకు మనకి నాలుగు వందల రూపాయలు ఈ కేజీ రొయ్యలు వేస్ట్ అవుతాయని నేనైతే ఫ్రైయే చేసినాను. బట్ ఫ్రై మాత్రం చికెన్ లాగా చాలా మంచి కుదిరిందండి. ఇంక ఇదంతా అందులో వాటర్ ఊరి దగ్గరికి వచ్చి మళ్ళీ అదే ఫ్రై లాగా అవుతాయి. అంతవరకు మనము గిన్నె అడుగంటకుండా కలుపుకుంటూ మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్ రొయ్యలు, అసలు చేపలంత పని కూడా కాదు. కానీ ఈ గంగ రొయ్యలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి. సేమ్ చికెన్ ఫ్రై మంచిగా మెత్తగా చికెన్ ఫ్రై లాగా ఉన్నాయి. సో కొంచెం నేనైతే కస్తూరి మేతి వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి. సో ఇలా దగ్గరికి వచ్చేంత వరకు మనం అక్కడే ఉండి కలుపుకుంటూ ఉండాలి. అంతే అండి, చాలా బాగుంటుంది, అసలు చాలా టేస్టీగా ఉందండి. నేను ఇక్కడ సాల్ట్ సరిపోలేదని ఒకసారి చెక్ చేసి సాల్ట్ అయితే వేసుకున్నాను. సేమ్ చికెన్ మెత్తటి పీసులు, ఇంకా చికెన్ అన్న పీస్ పీస్ ఉంటుంది, ఇవి చాలా మెత్తగా చాలా బాగున్నాయండి. దగ్గరికి వచ్చేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకోవాలి, అంతే అండి. సో నేనైతే ఒక రెండు ఆనియన్స్ పెట్టుకొని తిన్నాను, చాలా బాగుందండి వైట్ రైస్లో కూడా. మీరు వీలైతే బగారన్నం, ఇంకా బిర్యానీ అయితే నేను చేయలేదు, ఎలా వస్తుందో ఈసారి అయితే ఎప్పుడైనా చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.